అంజలి గారు, హలో.
అందరికీ నమస్కారం. రాజుగారు వచ్చేటప్పుడే చెప్పారు, ఫోర్త్కి దాచిపెట్టుకో మాటలన్నీ అని. నేను చెప్పాను, నేను మామూలుగా మాట్లాడేది చాలా తక్కువ, నో ప్రాబ్లం. ఒక్క ముక్కలో చెప్పాలంటే అయితే Gamechanger నిజంగా నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు శంకర్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్యారెక్టర్లో మా నాన్న చూశాను నేను, అంత అద్భుతమైన క్యారెక్టర్. అలాగే చరణ్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు చూశాను, అలాగే డబ్బింగ్ చెప్పేటప్పుడు. నేను అంతకుముందు గోవిందుడు అందరివాడేలో చూశాను, చేశాను. కానీ ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. పర్ఫార్మెన్స్ లెవెల్స్, ఆ స్టెబిలిటీ, ఆ కాన్ఫిడెంట్, ఆ క్యారెక్టర్స్ని, అన్ని క్యారెక్టర్లని హై లెవెల్ పర్ఫార్మెన్స్ తీసుకెళ్ళడం అనేది హ్యాట్స్ ఆఫ్ చరణ్. ఈ సినిమా నీకు మంచి పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శంకర్ గారు, thank you sir. నాకు మంచి మళ్ళీ మా నాన్న గుర్తు చేశారు నాకు. మా మదర్ కూడా waiting for this film. So thank you, thank you very much.
Thank you so much Srikanth గారు. మీరు చెప్పినటువంటి ఆ విషయం మాకు సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది, what was that that impacted you so much అని.